హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారు జాగ్రత్త పడండి. ఈ శక్తి మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. మీరు అజాగ్రత్తగా ఉంటే ఆ శక్తి ఎప్పటికీ తిరిగి రాదు. మీరు కటిక దరిద్రాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఇంతకీ ఆ శక్తి ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఆ శక్తి ఆల్రెడీ మీ ఇంటి చుట్టుప్రక్కల తిరుగుతుంది. ఆ శక్తి ఏమిటో తెలిస్తే మీ కాళ్ళు చేతులు వణికిపోతాయి. ఈ మాటలు మీరు ఇప్పుడు వింటున్నారంటే ఇది అనుకోకుండా జరిగింది అనుకోవద్దు. ఈ లోకంలో ఏది ఊరికే జరగదు. గాలికి రాలే ఆకు వెనుక కూడా దేవుడి సంకల్పం ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో వృశ్చిక రాశి వారికి ఒక విశేష స్థానం ఉంది. ఈ రాశిలో పుట్టిన వారి జీవితంలో మరికొన్ని రోజులలో ఒక పెద్ద మార్పు రాబోతుంది. ఆ మార్పుకు మిమ్మల్ని సిద్ధం చేయడానికే ఈ సమాచారం మీ దాకా వచ్చింది. బహుశా మీ జీవితం పూర్తిగా మారడానికి కొన్ని గంటల ముందే మీరు ఇది చూస్తున్నారేమో. ఈ క్షణం ఇది మీకు కనిపించిందంటే అది ఖచ్చితంగా అమ్మవారి దయ మీ పైన ఉండటం వల్లనే జరిగింది. మీరు గతం నుండి పడుతున్న బాధ, మీ ఒంటరితనం, మీ కన్నీళ్ళన్నీ ఆ తల్లి చూసింది. నా బిడ్డ పడిన కష్టం చాలు అని ఆ దయగల తల్లి మిమ్మల్ని కరుణించింది. అందుకే మీరు ఈ మాటలు వింటున్నారు. ఇది కేవలం ఉత్తి మాటలు కాదండి, మనసుతో తెలుసుకోవలసిన దైవ అనుభవం. మీరు కలలో కూడా అనుకోని ఒక పెద్ద అద్భుతం మీ జీవితంలో జరగబోయే సమయం వచ్చింది. ఈ క్షణం నుండి మీ జీవితం మారబోతుంది. మీ తలరాత మారబోతుంది. ఇది నిజం. త్వరలోనే మీరు ఇది చూస్తారు. గడిచిన జీవితం ఒకలా ఉంది, రాబోయే జీవితం మరోలా ఉంటుంది. ఇప్పటి వరకు మీ దారి ముళ్ళు రాళ్లతో కష్టంగా ఉండి ఉండవచ్చు. ప్రతి అడుగు వేదనతో, పోరాటంతో గడిచి ఉండవచ్చు. కానీ ఇకపై మీ దారి పూలబాటల సుగంధ పరిమళాలతో నిండి ఉన్నట్లుగా సులభంగా మారుతుంది. ఆ మంచి మార్పుకు ఇదే ఆరంభం. మీ మంచి భవిష్యత్తుకు ఇదే స్వాగతం. ఈ మాటలు మీ దాకా చేరటం కూడా దేవుడు నిర్ణయమే. కానీ దీన్ని కేవలం ఒక సాధారణ వీడియోలాగా చూసి అర్థం చేసుకోకండి. జీవితం అర్థం కాని గందరగోళంగా మిగిలిపోతుంది. నిర్ణయం మీదే. మీ జీవితాన్ని శాశ్వతంగా పూర్తిగా మంచివైపు మార్చే కొన్ని విలువైన క్షణాలు రాబోతూ ఉన్నాయి. వాటిని అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. గడియారం చప్పుడు మీ పాత కష్టాలకు వీడ్కోలు చెప్తూ మీ మంచి భవిష్యత్తుకు దారి చూపిస్తుందని అనుకోండి. మిమ్మల్ని మీరు కొత్తగా మార్చుకునే మంచి సమయం చాలా వేగంగా దగ్గరకు వస్తుంది. అందుకే ఇప్పుడు నేను చెప్పే మీ పనులన్నీ ఆపేసి పూర్తి శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఈ మాటల్లో మీ భవిష్యత్తుకు సంబంధించిన ఒక ముఖ్యమైన రహస్యం ఉంది. ఈ వీడియోని ఒంటరిగా చూడండి.
ఇక మీ ఇంట్లో నుండి ఏ శక్తి బయటికి వెళ్ళిపోతుంది, ఆ శక్తిని మీరు ఎలా గుర్తించాలో కూడా తెలుసుకుందాం. సాక్షాత్తు ఒక దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతుంది. ఆ దైవశక్తికి ఆల్రెడీ మీ మీద కరుణా కటాక్షం అనేది స్టార్ట్ అయింది. ఇంకా మీ ఇంట్లోకి ప్రవేశం ఒక్కటే ఆగి ఉంది. ఎప్పటి నుంచో మీ మీద ఆ దైవశక్తి అనేది ఏదైతే ఉందో అది తిరుగుతూ ఉంది. ఆ దైవశక్తి ఎప్పుడు మీ దగ్గరికి చేరుదామా అని ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ హరించి చక్కగా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ మీకు వచ్చే ప్రతి ఒక్క ఆపదను కాపాడుతూ మిమ్మల్ని చక్కగా చూడటానికి ఆ దైవశక్తి మీ చుట్టుప్రక్కలే తిరుగుతుంది. ఇక 10 రోజుల్లో ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది. ఆ దైవశక్తి గురించి మీకు మంచిగా ప్రతి ఒక్క సంకేతం తెలుస్తుంది. ఆ దైవశక్తి ఎంతో సైలెంట్గా మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. కానీ ఆ దైవశక్తిని గుర్తించకపోతే మాత్రం మీ జీవితంలోకి వచ్చినటువంటి ఆనందం అయితే సైలెంట్గా తొలగిపోవచ్చు. మరియు వృశ్చిక రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మీకు వచ్చే సంకేతాలు ఎటువంటివి, ఆ దైవశక్తి మీ ఇంట్లోకి వచ్చేసింది అని చెప్పే ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామనేది మీకు ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఓం నమశివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడుతూ ఉంటారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా బాధిస్తే దానిని గుర్తించుకొని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తూ ఉంటారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలంటే ఒకటికి 2 సార్లు ఆలోచించుకోవాలి. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటపెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతూ ఉంటారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టం. ఇతరులు చెప్పే విషయాలలో నిజానిజాలు తేలిగ్గా గ్రహిస్తారు. వృశ్చిక రాశి వారికి భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి.
వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవటానికి కష్టపడుతూ ఉంటారు. చెప్పుడు మాటలు వినటం వలన మీ జీవితంలో ముఖ్యమైన వాటిని నష్టపోతూ ఉంటారు. జరగబోయే సంఘటనలను ముందుగానే గ్రహించటం, ఎదుటివారి మనసులోని ఆలోచనలను సులభంగా పసిగట్టడం వీరి నైజం. వీరి అంతర్దృష్టి దాదాపు ఎల్లప్పుడూ నిజమవుతుంది. ఇది వారిని అనేక ప్రమాదాల నుండి కాపాడుతుంది. జీవితంలో ఎన్ని కష్టాలు, ఆటుపోట్లు ఎదురైనా రెట్టింపు బలంతో నిలబడగలుగుతారు. ఏదైనా ఒక విషయాన్ని సాధించాలని సంకల్పిస్తే దానిని పూర్తి చేసే వరకు విశ్రమించరు. వారి సంకల్ప బలం అసాధారణమైనది. వీరు తమ భావాలను, ఆలోచనలను, వ్యక్తిగత విషయాలను అంత సులభంగా ఎవరితోనూ పంచుకోరు. పైకి ప్రశాంతంగా, గంభీరంగా కనిపించిన వారి లోపల భావోద్వేగాల సముద్రమే ఉంటుంది. ఈ గోప్యత వారిని అర్థం చేసుకోవడాన్ని కష్టతరం చేస్తుంది. కానీ అదే వారికి ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ప్రేమైన, ద్వేషమైన వీరు దానిని తీవ్రంగా అనుభవిస్తారు. తమ వారి పట్ల అమితమైన విశ్వాసంతో, ప్రేమతో ఉంటారు. కానీ తమకు అన్యాయం జరిగిందని లేదా మోసపోయామని భావిస్తే వారిని అంత తేలిగ్గా క్షమించలేరు. వారి సహనానికి హద్దు దాటితే వారిలోని పగ తీర్చుకునే స్వభావం బయటకు వస్తుంది. వీరికి ప్రతి విషయంలోనూ లోతుగా పరిశోధించే అలవాటు ఉంటుంది. తమ సమాచారంతో సంతృప్తి చెందరు. అందుకే వీరు గూఢశాస్త్రాలు, సైన్స్ పరిశోధన, దర్యాప్తు వంటి రంగాల్లో రాణిస్తారు. ఆధ్యాత్మిక తత్వశాస్త్రం పట్ల వీరికి సహజమైన ఆసక్తి ఉంటుంది. అయితే ఈ వృశ్చిక రాశి వారికి రాబోయే 10 రోజుల్లో ఎంతో మంచి అనేది జరగబోతుంది. సాక్షాత్తు ఆ దైవశక్తియే మీ చుట్టుప్రక్కల తిరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఆపదైనా, ఎటువంటి కష్టాలైనా వస్తే ఆమె స్వయంగా పోరాడుతుంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు చాలు, ఇక మీకు ఉన్న కష్టాలన్నింటినీ చెక్ పెట్టేస్తుంది ఆ దైవశక్తి. అయితే ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ఎలా ప్రవేశిస్తుంది, అసలు ప్రవేశించిందా లేదా అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ దేవత మీ ఇంటికి వచ్చే ముందు కొన్ని కొన్ని సంకేతాలను పంపిస్తుంది. మొదటి సంకేతం ఏమిటంటే మీ మనసు ఒక్కసారిగా ఆధ్యాత్మికం వైపు మళ్ళుతుంది. అంటే మీ మనసు, మైండ్ రెండూ కూడా దేవుడి వైపే ఎక్కువ శాతం ఉంటాయి. మీకు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజలు చేయడానికి, అలాగే దేవుడికి దగ్గరగా ఉంటే చాలు నాకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది అనే భావన మీ మనసులోకి వస్తూ ఉంటుంది. అలాగే ఇంకొక సంకేతం ఏమిటంటే మీకు నిద్రలో హఠాత్తుగా మెలకువ రావటం. మీకు నిద్రలో మెలకువ ఎప్పుడైతే వస్తుందో అది కూడా బ్రహ్మ ముహూర్తంలో మీకు ఎక్కువ మెలకువ అనేది వస్తుంది. ఉదయం 3 గంటల నుండి 5 గంటల లోపు సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని కూడా అంటారు.
తెల్లవారుజామున మీకు తెలియకుండానే బ్రహ్మ ముహూర్తంలో మెలకువ అనేది వస్తుంది. దానికి తోడు మీరు ఎక్కువ చెడు మాటలు మాట్లాడడం, వేరే వారి గురించి చెడుగా మాట్లాడడం, వేరే వాళ్ళు ఎవరైనా చెడుగా మాట్లాడుతున్నా, అన్యాయం జరుగుతున్నా మీరు వాటిని అస్సలు సహించరు. మీకు కోపం వస్తుంది. కోపం అంటే మనకు వచ్చే విపరీతమైనటువంటి కోపం కాదు. ఎందుకు ఈ మనుషులు ఈ విధంగా మాట్లాడుతున్నారు, దీనికి ఇంతగా మాట్లాడవలసిన అవసరం లేదు కదా అనే భావన మీకు తప్పనిసరిగా కలుగుతుంది. మీరు ఎక్కువ శాతం ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. మీకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళ దగ్గర ఉండటానికి ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్కువ శాతం జనాల మధ్యలోకి వెళ్ళరు. ఎందుకంటే మీరు ఒంటరిగా ఉండి ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ ఆమె మీ దగ్గర ఉంటే ఇంకా ఏది అవసరం లేదు అనే భావనను మీరు కలిగి ఉంటారు. అదేవిధంగా మీకు ఏదో ఒక డబ్బుకు సంబంధించినటువంటి ఖర్చు అనేది ఏర్పడుతుంది. అది కూడా మంచిదై ఉంటుంది. ఎలా అంటే ఏదైనా గుడికి లేదంటే దేనికోసమైనా సరే డబ్బులు ఇవ్వడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఏమాత్రము కూడా వెనుకడుగు వేయకుండా మీ శక్తికి తగినట్లుగా సహాయం చేయండి. అలాగే మీరు ఎక్కువ శాతంగా జనాల మధ్యలో కూర్చోరు. వాళ్ళు మాట్లాడే అనవసరమైనటువంటి మాటల మీద మీకు ఏమాత్రము కూడా ఇంట్రెస్ట్ లేకుండా మీకు ఎంతసేపటికి సేవ, అలాగే దేవుణ్ణి స్మరించుకోవటం, మంచి మాటలు వినటం, ప్రశాంతంగా ఒంటరిగా ఉండి మెడిటేషన్ చేసుకోవటం, ఎక్కువ శాతంగా పీస్ ఆఫ్ మైండ్ అనేది మీకు ఉంటుంది. అక్కడే మనకు అర్థమైపోతుంది కదండి, మానవుడు అనేవాడు ఎప్పుడు చూసినా డబ్బు మీద అలాగే దురాశ ఆలోచనలతో ఉంటాడు. మనిషి ఎక్కువగా నేను అది ఎలా పొందాలి, ఇలా పొందాలి అని చెప్పి తన మనసును అలాగే మైండ్ని పరిగెత్తిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే మోహం అనేది తీరిపోతుందో అప్పుడు మంచి రూట్లో నడుస్తాడు. ఆ సమయంలో మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరువవుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంకేతాలన్నీ కూడా మీకు చాలా ఈజీగా తెలుస్తాయి. ఈ సంకేతాలు మీకు రావటం స్టార్ట్ అయితే కనుక ఇక అర్థం చేసుకోండి, దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించిందని. అక్కడి నుంచి మీకు ఎటువంటి కష్టాలు ఉండవు. అప్పటిదాకా మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో వచ్చిన ఆటంకాలన్నీ కూడా తీరిపోతాయి. మీకు ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. మీ ఫ్యామిలీ పరంగా అలాగే మీ ఇంట్లో పిల్లలు, మీ తల్లిదండ్రులు కావచ్చు, వారితో కూడా మీ సంబంధాలు మంచిగా మెరుగుపడతాయి. ఏదైతే స్టెప్ తీసుకోవాలని అనుకుంటూ ఉన్నారో దానికి ఇది మంచి అవకాశం అనే చెప్పాలి. మీకు ప్రమోషన్స్ రావచ్చు, శాలరీ ఇంక్రిమెంట్ అనేవి జరగవచ్చు. ఆ పని ఇక జరగదు అనుకుని వదిలేసినప్పుడు అంటే ప్రతి ఒక్క పని కూడా ఇక మీకు తెలియకుండానే సజావుగా సాగిపోతూ ఉంటుంది. మీకు తెలియకుండానే ఆమె అనుగ్రహంతో ప్రతి ఒక్కటి మీ దగ్గరకు చేరువవుతూ ఉంటుంది. ఇక ఆ దేవత ఎవరంటే మీ కులదైవం కొంతమందికి అమ్మవార్లు కులదేవతగా ఉంటూ ఉంటారు. మరి కొంతమందికి స్వామివార్లు కులదైవంగా ఉంటారు. ఈ రాశివారు తమ కులదైవం ఎవరో తెలుసుకుని వారికి పూజలు చేయాలి. మీ ఇంట్లోకి మీ కులదైవం అడుగుపెట్టే సమయం వచ్చేసింది. అయితే ఈ ఆధునిక జీవన శైలిలో చాలామందికి తమ కులదైవం ఎవరో తెలియటం లేదు. ముఖ్యంగా తాతలు ముత్తాతల కాలం నుండి వస్తున్న ఆచారాలు, సంప్రదాయాలు మరుగున పడటం వలన ఈ పరిస్థితి ఏర్పడింది. ఈ రాశివారు తమ కులదైవాన్ని తెలుసుకోవడానికి కొన్ని మార్గాలు కూడా ఉంటాయి. మీ కుటుంబంలో వృద్ధులు, పెద్దవారు ఉంటే వారిని సంప్రదించండి. వారికి మీ కులదైవం గురించి, కులదైవం చరిత్ర గురించి, పూజా విధానాల గురించి తెలిసి ఉండవచ్చు. మీ ఇంట్లో పాత పూజా పత్రాలు, జాతకాలు లేక వంశవృక్షాలు ఉంటే వాటిని పరిశీలించండి. కొన్నిసార్లు వాటిలో కులదైవం పేరు లేదా పూజా స్థలం గురించిన సమాచారం ఉండవచ్చు. మీకు తెలిసిన ప్రముఖ దేవాలయాల అర్చకులను లేదా పురోహితులను ఈ రాశివారు సంప్రదించండి. వారు మీ గోత్రం ఆధారంగా మీ కులదైవం గురించి కొన్ని సూచనలు ఇవ్వగలరు. ఈ రాశివారు తమ కులదైవాన్ని గుర్తించిన తర్వాత క్రమం తప్పకుండా పూజించడం అత్యంత ముఖ్యం. కులదైవం పూజకు కొన్ని ప్రాథమిక నియమాలు మరియు పద్ధతులు ఉంటాయి. వీలైనంత వరకు ప్రతిరోజు లేదా వారానికి ఒకసారి కులదైవానికి దీపం వెలిగించి ధూపం వేసి నమస్కరించుకోండి. ఇది మీ దైనందిన జీవితంలో సానుకూల శక్తిని నింపుతుంది. కులదైవానికి సంబంధించిన పండుగలు, జయంతి రోజులు లేదా పౌర్ణమి, అమావాస్య వంటి ప్రత్యేక రోజుల్లో తప్పనిసరిగా పూజలు చేయాలి. కులదైవానికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించడం మంచిది. ఇది వారి కటాక్షాన్ని పొందేందుకు సహాయపడుతుంది. పూజించే స్థలం, దైవం యొక్క చిత్రపటం లేదా విగ్రహం ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజించేటప్పుడు పూర్తి భక్తి శ్రద్ధలతో, నిష్ఠతో ఉండాలి. కులదైవం ఆలయాన్ని సందర్శించడం వీలైనప్పుడల్లా మీ కులదైవం వెలిసిన ఆలయాన్ని సందర్శించి అక్కడ పూజలు చేయండి. ఇది కుటుంబ సఖ్యతను పెంపొందిస్తుంది మరియు తలరాతల సాంప్రదాయాన్ని కొనసాగిస్తుంది. ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించే ముందు లేదా శుభకార్యాలు జరిపే ముందు కులదైవానికి సంకల్పం చెప్పుకోవడం శుభప్రదం. ఈ రాశివారు చేయకూడని తప్పులు. కులదైవం ఇంటిని వీడి వెళ్ళిపోకుండా ఉండాలంటే ఈ రాశివారు కొన్ని తప్పులు చేయకూడదు. ఈ తప్పులు కులదైవానికి అగౌరవం కలిగించి వారి ఆశీర్వాదాలను దూరం చేస్తాయని నమ్మకం. కులదైవం గురించి తెలియకపోయినా తెలిసినా పూజించకుండా ఉండటం అతిపెద్ద తప్పు. ఇది దైవశక్తిని దూరం చేస్తుంది. పూజించే స్థలం లేదా ఇంటి వాతావరణం అపరిశుభ్రంగా ఉండకూడదు. అపవిత్రమైన వస్తువులను వాడకూడదు. కులదైవం గురించి గౌరవంగా మాట్లాడటం లేదా ఇతరులను ఎగతాళి చేయటం చేయకూడదు. పూజ చేసే రోజుల్లో లేదా పూజించే స్థలంలో మాంసాహారం తినటం లేదా మద్యం సేవించడం వంటివి చేయకూడదు. కొన్ని కుటుంబాల్లో కులదైవానికి సాత్విక నైవేద్యాలు మాత్రమే సమర్పిస్తారు. కులదైవం పట్ల నమ్మకం లేకుండా కేవలం ఆచారంగా పూజలు చేయటం వలన ఫలితం ఉండదు. పూర్తి నమ్మకంతో పూజించాలి. ఇంట్లో మోసం, అబద్ధాలు, అన్యాయం వంటివి చోటు చేసుకుంటే కులదైవం ఆ ఇంట్లో నివసించడానికి ఇష్టపడదని నమ్మకం. ఇంట్లో నిత్యం కలహాలు, గొడవలు ఉండటం వలన సానుకూల శక్తి తగ్గిపోయి కులదైవం ఆశీర్వాదాలు దూరమవుతాయి. శాంతి, ఐక్యత ముఖ్యం. దైవ కార్యాలు చేయకపోవటం, పేదలకు సహాయం చేయకపోవటం కూడా దైవానుగ్రహాన్ని దూరం చేస్తుంది. పూజలో అజాగ్రత్త, అశ్రద్ధ, నియమాలను పాటించకపోవటం వల్ల కూడా కులదైవం ఆగ్రహిస్తుందని నమ్ముతూ ఉంటారు. ఈ రాశివారు తమ కులదైవం తమ ఇంట్లో తిరుగుతుందని నమ్మాలి. ఈ నమ్మకాన్ని బలపరుచుకుంటూ తమ కులదైవాన్ని గుర్తించి నిత్యం భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ తప్పులు చేయకుండా ఉండటం ద్వారా మీరు మీ కులదైవం ఆశీర్వాదాలను పొంది జీవితంలో సుఖంగా శ్రేయస్సు పొందగలరు. కులదైవం కేవలం ఒక దేవత కాదు, అది ఒక కుటుంబానికి ఆయుస్సు, అభివృద్ధి మరియు ఆధ్యాత్మిక బలాన్ని ప్రసాదించే శక్తి. కాబట్టి ఈ రాశివారు తమ కులదైవంతో అనుబంధాన్ని పెంపొందించుకోవడం ద్వారా వారి జీవితం మరింత సంతోషంగా మారుతుంది. అలాగే మీ కులదైవం పేరేంటో కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని వృశ్చిక రాశి వారి మిత్రులకు షేర్ చేయండి.